వనపర్తి మండల స్థాయి ఎఫ్ఎల్ఎన్ టాలెంట్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వనపర్తి జిల్లా ఎస్పీ గిరిధర్, అతిథిగా వనపర్తి జిల్లా డీఈఓ అబ్దుల్ ఘనీ విచ్చేశారు. ఈ సందర్భంగా చేసిన నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హరిజనవాడ ప్రధానోపాధ్యాయులు ఎస్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన వనపర్తి జిల్లా ఎస్పీ గిరిధర్ మరియు వనపర్తి జిల్లా డీఈఓ అబ్దుల్ ఘనీ ధన్యవాదాలు తెలియజేశారు. వారు ఎఫ్ఎల్ఎన్ గురించి మాట్లాడుతూ కార్యక్రమాన్ని ప్రాథమిక పాఠశాల సాయంలోనే విద్యార్థులలో ప్రాథమిక అక్షరాస్యత మరియు సంఖ్య నైపుణ్యాలను పెంపొందించడానికి ప్రారంభించడం జరిగిందని తెలిపారు. జాతీయ స్థాయిలో జరిగిన అనేక సర్వేలలో మరియు తెలంగాణలోని విద్యార్థులకు వారి తరగతికి విద్యా సామర్థ్యాలు లేవని వెల్లడైంది. కావున తెలంగాణలోని విద్యార్థులలో విద్యా సామర్థ్యాలు పెంపొందించడానికి ఎఫ్ఎల్ఎన్ కావున తెలంగాణలో విద్యార్థులలో విద్యా సామర్థ్యాలు పెంపొందించడానికి ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాన్ని విద్యా సంవత్సరం నుండి విజయవంతంగా అమలు చేయడం జరిగింది. ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాన్ని తెలంగాణలో ప్రభావవంతంగా అమలు చేస్తున్న జాతీయ స్థాయి మన రాష్ట్ర ర్యాంకు క్రమంగా మెరుగుతుందన్నారు. అన్ని పాఠశాలలో ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాన్ని ప్రభావవంతంగా అమలు చేయాలని సూచించారు. వనపర్తి మండలం ఎంఈఓ మదిలేటి మాట్లాడుతూ పరీక్ష కోసం ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులను అభినందించారు. అలాగే ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాన్ని పాఠశాల స్థాయిలో అమలు చేయాల్సిన ఆవశ్యకత తెలియజేశారు. జిల్లా పరిషత్ హైస్కూల్ పెద్దగూడెం కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు శ్రీమతి వరలక్ష్మి మాట్లాడుతూ ఎఫ్ఎల్ఎన్ ద్వారా అన్ని సబ్జెక్టులలో విద్యా సామర్థ్యాలు పెంపొందించారు.
తపన ఉంది. ఉండి ఏం చేశాడు, మెల్లగా పోయి అక్కడ టీచర్ ఏం చెప్తున్నాడో విని నేర్చుకుంటున్నాడు. దూరంకి వెళ్ళి చూసుకొని నేర్చుకొని మొత్తం అంతా లెర్నింగ్ అయిపోయింది. బాగా నేర్చుకున్నాడు. బాణాలు వేయడము, బాణం ఎట్లా కట్టుకోవాలి, విల్లు ఎట్లా కట్టుకోవాలి, దానికి ఈకలు ఏం పెట్టాలి, బాణానికి బాణానికి వెనక ఈకలు ఉంటాయి తెలుసా? ఆ ఈకలు ఎందుకు పెడతారు? ఈకలు ఎందుకు ఉంటాయి? కోడి ఈకలు. ఆ చెప్పు, వెరీ గుడ్ నాన్న. మూ ఏంటి చెప్పుది? దా డైరెక్షన్ దెబ్బ తినకుండా ఈకలు కడతారు. Okay, very good. చూడండి ఎంత మంచి మార్కులు కొట్టేసింది. చదువుకుందా బాగా? చదువుకుందా? ఇంకొక పేరు చెప్పండి, లాస్ట్ మార్క్ చెప్పండి ఒక్కరు. కాదు, టాపర్స్ కాదు, వెనుక నుండి వెనుక నుండి ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరు చూడండి. వెనుక నుండి కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళు కదా. పదిహేను వచ్చినా నాన్న మంచిగా స్కోర్ చేశావు, వెరీ గుడ్ నాన్న, కూర్చో. ఇంకెవరు ఉన్నారు? అబ్బాయిలు చూడండి. క్లాస్ కావ్యా అక్కడే ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి పేరేంటి? నీ పేరేం పేరు అతను? నువ్వు మంచి మార్కులు తెచ్చినందుకు నాకు నా తరఫున గిఫ్ట్ ఉంది.
చాలా సంతోషం. ఫార్టీ వన్ మార్క్స్ సంతోషం మీ అందరినీ కలవడం. ఇక్కడ ఎవరో నాకు నమస్తే పెట్టి రాగానే ఒక రకమైన నమస్తే. ఏడి? ఆ, ఇట్లా నువ్వు రా, రా, బయట బయట ఇట్లా రా. ఆ, భాస్కర్.